Chamadumpa cutlets ఇవి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. Chamadumpa Cutlet తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన చామదుంపలు 1 కప్పు, ఉడికించిన బంగాళాదుంపలు 2, కార్న్ఫ్లోర్ 50 గ్రాములు, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, కొత్తిమీర కొద్దిగా, ధనియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, నువ్వులు 1 టీ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, కరివేపాకు 2 రెమ్మలు. ఓకే, స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి.
ఫస్ట్ ఏంటి?
శామగడ్డలు తీసుకోవాలండి, మెత్తగా చేయాలండి. తర్వాత ఆలు తీసుకోవాలండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి,
ఓకే, ఇంకా మనకు కారం ఏం లేకుండా ఎంత కారం కావాలంటే దానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు.
కారం పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, సాల్ట్ కొంచెం, ధనియాల పొడి వేసుకోవాలండి,
ఓకే
కొంచెం కరివేపాకు వేసుకుందామండి, కొత్తిమీర కొంచెం అండి, కార్న్ఫ్లోర్ కూడా వేసుకుందామండి. నెయ్యి చేతికి రాసుకొని చేసుకోవాలండి,
ఓకే ఓకే. సో అంటుకోకుండా వచ్చేస్తాయి.
అంటుకోకుండా వస్తాయండి.
అప్పుడు కొంచెం పలుచగా చేసుకుంటే చిన్న చిన్నగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి కదా.
చిన్న చిన్నగా చేసుకోవాలండి. దీనిపైన కొన్ని నువ్వులు వేయాలండి.
ఓకే, సో ఇంక ఇలా మనకి ఎన్ని కట్లెట్స్ కావాలంటే అని చేసేసుకోవటమే.
అన్నీ చేసుకొని
సో అయితే చక్కగా రెండు వైపులా నిదానంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే.
సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అప్పుడు లోపల ఉడుకుతుందండి,
అవునవును. ఇప్పుడు ఏంటి సరిపోతుందా ఇలాగ వేగితే?
సరిపోతుందండి.
తీసేద్దామా ఇంకా?
తీసేద్దామండి.
సో టమాటా సాస్తో బాగుంటాయా?
చాలా బాగుంటాయండి టమాటా సాస్తో.
చూసారు కదండి, వేడివేడిగా చామదుంప కట్లెట్స్ కూడా రెడీ.